కస్తూరి తిలక గోవింద గరుడ వాహన గోవింద.
శరణమయ్యప్ప.
హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా ఇంటి వ్లాగ్ అయితే చూపిస్తాను. అంటే మా వారు మాల వేసుకున్నారు, ayyappaswamy మాల. అదంతా కూడా మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. అంటే మా వారు మాల వేసుకున్న తర్వాత నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అదంతా కూడా మీకు చూపిద్దాము అనుకుంటున్నాను ఈ వీడియోలో. మేమైతే అస్సలు అనుకోలేదు ayyappaswamy అనుగ్రహం మా మీద ఉంటుందని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా, అసలు వద్దు అనుకున్నాము. అలా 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 జరిగిపోయింది. మాలైతే వేసుకున్నారు మా వారైతే. ఇంకా ఈరోజు నేనైతే ఉదయం మూడు గంటలకే లేచాను. ఎందుకంటే ఇంకా మా వారు మాల వేసుకుంటున్నారు కదా, ఆయన మళ్ళీ పెందలాడి వెళ్ళిపోవాలి, మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, చిన్న చిన్న పిల్లలు, మళ్ళీ వాళ్ళతో పనులు చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది అని అయితే ఫాస్ట్గా లేచేసి పనులు చేసుకుందాము అని అయితే త్రీకే లేచేసాను. ఇంకా మా వారు కూడా నన్ను లేపి ఇంకా పనులు చేసుకోమని అయితే చెప్పారు. ఇంకా లేచేసి పనులన్నీ కూడా నేను స్టార్ట్ చేసేసాను. ముందైతే ఇల్లు మొత్తము కూడా తుడుచుకొచ్చేసాను. అంటే తుడిచి అంటే రెండు రూమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ తుడిచేసి ఇంకా వంటగది కూడా తుడిచేసి బయట వరండా అవి ఉన్నాయి కదా అవేమో కడిగేసాను నీళ్లు పెట్టేసి. అది కాకుండా మాకైతే ఫుల్ వర్షం నైట్ మొత్తము కూడా, దేవుడి దయ వల్ల అంటే ఆ రోజు ఇంకా మార్నింగ్ అయిన తర్వాత పడలేదు వర్షం అయితే. నేనైతే అసలు అనుకోలేదు, అలా అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది మాల వేసుకోవడం అయితే. అంటే నేను వీడియోస్ కూడా ఇంకా ఏమీ షూట్ చేయలేదు. అంటే ఇల్లు క్లీనింగ్ అవన్నీ చేస్తాం కదా, అవన్నీ చేశాను కానీ వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా మాల వేసేసుకుంటాను అన్న తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ క్లీన్ చేసేసుకోవడం వెంట వెంటనే అన్నీ అయిపోయాయి కాబట్టి అవైతే వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంకా ఇల్లు దులుపుకోవడం, ఇల్లు కడగడం ఇవన్నీ చేశాను కానీ ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు. ఇంకా మార్నింగ్ అంటే ఈ వీడియో తీసేటప్పుడు కూడా మార్నింగ్ టైంలో నేను ఇల్లు మొత్తము కడిగాను, తుడిచాను. ఇంకా అప్పటికి కూడా ఇంకా అసలు అంటే ఆ హడావిడిలోనే ఉన్నాం కానీ వీడియోస్ తీయాలి, ఇంకా ఈ హడావిడి అయితే నాకు అసలు గుర్తు కూడా లేదు. ఇంకా తర్వాత నుండి అనుకున్నాను మంచిగా వ్లాగ్ కూడా చేసి పెడదాము, మీ అందరి ముందుకు కూడా మంచి వ్లాగ్ లాగా తీసుకెళ్దాము అని అయితే అనిపించింది. ఇంకా అందుకే ఇక్కడ నుండి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఇంకా లేచిన వెంటనే ఇంకా చెప్పాను కదా ఇల్లు మొత్తము క్లీన్ చేసుకున్నాను అని అయితే. ఇంకా తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇలా సింపుల్గా అయితే ఒక శారీ కట్టుకున్నాను. ఈ శారీని మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉండుంటారు నాకు తెలిసి అంతకుముందు వీడియోస్లో. ఇంకా ఇక్కడైతే నేను పాలు పొంగిద్దాము అని అయితే మనకి ఇత్తడి తెపాల ఉంటుంది కదా, దానికైతే పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టేసుకుని ఇలా స్టవ్ మీద పెట్టేసేసి పాలైతే వేసేసాను. పాలు పెట్టేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టి సిమ్లో అయితే పెట్టేశాను. ఇంకా అవి పొంగొచ్చిన దాకా అలా కాగనిద్దాము అని అయితే.
అన్నట్టు నేను ఇక్కడ ఆవు పాలని యూస్ చేశాను. ఇంకా ముందు వీడియోలో చెప్పాను కదా, ఆవు పాలని యూస్ చేస్తున్నారు, యూస్ చేయకూడదేమో అని అయితే అన్నారు కదా. మనం డబ్బులు పెట్టి కొనుక్కోవట్లేదని మనకి ఫ్రీగా వస్తున్నాయని యూస్ చేయొద్దు అంటున్నారు కదా మీరు. ఎందుకు ఫ్రీగా వస్తాయండి? మనకి పిల్లలు ఉన్నారు కాబట్టి అవి ఇస్తున్నారు. మనకి అలాంటివి ఏమీ లేకపోతే మనకి ఇవ్వరు కదా. అవి మనకి ఫ్రీగా వస్తున్నాయని మనం ఎందుకు అనుకోవాలి? ఆవు పాలు వేయడానికి అంటే ఆవు పాలు వేసి పొంగలి చేస్తే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆవు పాలతో ప్రసాదం చేసి దేవుడికి పెడితే ఆ ఫలితం చాలా బాగుంటుందంట. ఆ రిజల్ట్ కూడా నాకు తెలుస్తుంది. అందుకే నేను ఇంకా ఆవు పాలతోనే ఎక్కువ శాతం చేస్తూ ఉంటాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ముందు వీడియోస్లో నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది, ఆవు పాలతో ఇలా పొంగల్ చేయకూడదేమో అక్క అని అయితే. అందుకే దానికి రిప్లైగా ఉంటుందని అయితే నేను ఇలా చెప్తున్నాను మీకు, అంతే. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను, అంతా చేసుకుంటున్నాను కదా అని అయితే గడప పూజ కూడా చేసుకుంటున్నాను ఈరోజు. చాలా రోజుల తర్వాత చేసేస్తున్నాను గడప పూజ అయితే. చాలా రోజులు అయిపోయింది, అసలు పిల్లలతో కుదరడం లేదు. ఇప్పుడు కూడా అసలు మూడైంది కదా టైము, ఇంకా ఆ టైంకి కూడా మా చిన్నోడైతే అసలు నాతోనే ఉన్నాడు, లేస్తూనే ఉన్నాడు. అంటే నేను ఎప్పుడు లేస్తే అప్పుడు లేచేస్తాడు. నేను ఈరోజు త్రీకి లేచాను, త్రీకే లేచేసి నాతో పాటే తిరుగుతూ ఉన్నాడు. ఇంకా అసలు వాడు చూడండి నాతో పాటే తిరుగుతూ నా నేను చేసేవన్నీ చేస్తూ అల్లరి చేస్తూ అలా ఇలా చేస్తూ ఉన్నాడు. ఇంకా వాడిని చూసుకోవడం, ఇంకా నా పనులు చేసుకోవడం, అలా అలా ఈరోజు ఇలా గడిచిపోయింది చక్కగా. ముందైతే గడపకి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. ఇలా ముందేమో ముగ్గులాగా పెట్టుకుంటున్నాను చిన్నగా. ఈ ముగ్గు ఎంతసేపు ఉంచుతారులేండి, ఒక అరగంట గంట కూడా ఉండదేమో నాకు తెలిసి, ఎందుకంటే చెరిపేస్తూ ఉంటారు మా పిల్లలు. చెరిపేసినా కూడా అదొక సాటిస్ఫాక్షన్ బాగుంటుంది కదా అని అయితే కొంచెంసేపు అయినా కూడా అనిపించిద్ది. ఇంకా అందుకే ఇలా సింపుల్గా అయితే ముగ్గు పెట్టుకున్నాను. అది కాకుండా చాలా రోజులు అయిపోయింది గడప పూజ చేసుకుని, ఇంకా అందుకే ఈ విధంగా అయితే సింపుల్గా గడప పూజని చేసుకున్నాను. మనం గడపకి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకున్నాము అనుకోండి చాలా మంచిదంట. ఎందుకంటే మనకి విషపు పురుగులు ఉంటాయి కదా, అవి మన గడప దాటి రాలేవంట మనం పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుంటూ ఉంటే. ఇలాంటివన్నీ పెద్దలు ఉంటే చెప్తూ ఉంటారు కదా, ఇంకా నాకు కూడా అలా తెలిసినవే. ఇలా గనక మనం పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్నాం అనుకోండి, చె అంటే చెడు అంటే విష పురుగులు అలాంటివి ఉంటాయి కదా, పాములు అలానే తేళ్ళు ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న సర్పాలు, అలాంటివన్నీ కూడా ఇంట్లోకి రాలేవంట. ఇంకా గడప దాటి రావాలంటే రాలేవంట ఆ పసుపు అవి ఉంటాయి కదా. అందుకనే ఇంకా పసుపు పురాతన కాలంలో పసుపు ఎక్కువగా ఇట్లా వాడి గన్ అంతకుముందు అయితే పెయింటింగ్స్ ఇవన్నీ ఏమి ఉండేవి కాదు కదా. ఇప్పుడైతే అందరము పెయింటింగ్స్ వేసేస్తున్నాము, అయిపోతుంది అంతే. అంతకుముందు అయితే పసుపు కుంకుమతోనే ఎప్పుడూ బొట్లు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ చాలామంది ఉంటున్నారు.
నేనైతే గడపకి ఈ విధంగా ఈరోజైతే సింపుల్గా పూజ చేసుకున్నాను. చూసారు కదా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇంకా సింపుల్గా ముగ్గు వేసేసుకుని ఈ విధంగా పసుపు కుంకుమతో అయితే బొట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా నీట్గా పెట్టుకున్నాను. ఇంకా కింద అంటే గుమ్మంకి కొంచెం కింద ఉంది కదా, ఇంకా అక్కడ కూడా పసుపు కుంకుమ అలానే ముగ్గు ఉంది కదా, ఆ మూడింటితో కూడా ఇలా బొట్లు లాగా అయితే పెట్టుకున్నాను. నాకైతే చాలా నచ్చింది, చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. ఇలా మనం కనుక మనకు నచ్చినట్టుగా చేసుకున్నాము అనుకోండి, మన ఇల్లు ఒక ఇంద్ర ఇంద్రభవనం లాగా అనిపిస్తూ ఉంటుంది. మనకి ఉన్నది చిన్న ఇల్లు అయినా సరే చాలా అందంగా మార్చుకోవచ్చు. అంటే మనం అంటారు కదా, మన ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అని అయితే, మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఆ ఇంటిని చూస్తేనే తెలిసిపోతుందంట ఆ ఇల్లాలి లక్షణము, అలానే ఆ ఇల్లాలు ఎలా ఉంటారు అన్నది. సడన్గా మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఆ ఇల్లు మనకి బాగుంటుంది అనుకోండి చూడడానికి, అప్పుడు ఆ టైంలో అనిపిస్తుంది అంట ఎవరైనా అంటే ఈ ఇల్లు చూడండి ఎంత బాగుందో అంటే ఈ ఇంటి ఇల్లాలు ఈ రకంగా నీట్గా చేసుకుంటుంది కాబట్టి ఈ ఇల్లు ఇంత బాగుంటుంది అనుకుంటూ ఉంటుందంట. అందుకే అంటారు ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అని. అయితే మనం ఇంటిని ఎంత శుభ్రం చేసుకుంటామో అంత బాగుంటుంది, అలానే అంత మంచిగా ఉంటాము మనం కూడా. ఇంకా పాలైతే పెట్టాను కదా, ఈ ముగ్గు వేసేలోగా అయితే నాకు పొంగొచ్చేసింది. ఇంకా పొంగొచ్చిందని అయితే మూత తీసేసి రైస్ నానబెట్టుకున్నాను. ఇంకా రైస్ని కూడా వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా పొంగలి ప్రాసెస్ అవైతే ఏమీ వీడియోస్ తీయలేదు, నార్మల్గా షూట్ చేశాను అంతే. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువగానే ఉంటుంది, కాకపోతే అడ్జస్ట్ అవ్వండి. కాకపోతే మంచి వీడియో లాగా అనిపిస్తుంది, మీ అందరికీ కూడా నచ్చుతుంది అని అయితే ఇంకా నేను కంటిన్యూ చేసేసాను. లేదంటే కొద్దిగా తగ్గిద్దాము, చిన్న వీడియోలాగా అప్లోడ్ చేద్దాము అనుకున్నాను, కానీ అంత మంచి వీడియో బాగుంది కదా అని అయితే నాకైతే తగ్గించాలనిపించలేదు. ఇంకా నాకైతే మంచిగా ఇలా మంచిగా ఈరోజు మొత్తము షూట్ చేశాను వీడియో మొత్తము కూడా. ఇంకా అదంతా కూడా ఫుల్ వ్లాగ్ లాగా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అక్కడేమో పాల పొంగల్ పెట్టుకున్నాను కదా, ఇంకా అక్కడ పాల పొంగల్ అయితే ఇంకా ఉడుకుతూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను దేవుడి పటాలకి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నీళ్ళతో అయితే ముందు ఒక క్లాత్ని తీసుకుని ఇంకా పొడి క్లాత్ని ఇంకా నీళ్ళతో ముంచేసేసి దేవుడి పటాలను అయితే ఒకసారి తడిపేసి తడి క్లాత్తో ఇలా ముంచేసి తుడుస్తాను అన్నీ కూడాను. నీట్గా ఇలా తుడిచేసుకుని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను, లేదా గంధంతో బొట్లు పెట్టుకుంటాను. ఈరోజైతే పసుపు కుంకుమతోనే పెట్టేసుకున్నాను. ఇంకా మా వారు మాల వేసుకుంటున్నారని చెప్పాను కదా, అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా. ఇంకా దేవుడి పటాలను అయితే ఆ రోజు క్లీన్ చేయలేదు, నెక్స్ట్ డే క్లీన్ చేయొచ్చులే అని అయితే ఇంకా వదిలేశాను. ఇంకా అందుకే ఈరోజైతే మొత్తము కూడా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పుడు అయితేనేమో దేవుడి పటాలని చక్కగా కింద కూర్చుని నిదానంగా పెట్టుకుంటాను. ఇంకా ఈరోజైతే అంత టైం కూడా లేదు, ఎందుకంటే మళ్ళీ పిల్లలు ఉన్నారు, మా బుడ్డోడు కూడా నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఇంకా కింద పెట్టుకుని పెట్టాలన్నా కూడా ఇంకా వాడు నా చుట్టూ తిరుగుతున్నాడు కదా, వాటన్నిటిని పాడు చేసేస్తూ ఉంటాడు. ఇంకా అందుకే నేను ఇంకా పైనే అలా పెట్టేసుకుని నీట్గా తుడిచేసి అక్కడే పెట్టేసేసి నిలబెట్టిన వాటికే బొట్లు పెట్టేసుకున్నాను నీట్గా.
నార్మల్గా అనుకోండి అవన్నీ కింద పెట్టి నేను కూడా కింద కూర్చుని అలా అయితే వీడియో కూడా సెట్ చేసుకుని ఇలా అయితే పెట్టుకుంటూ ఉండేదాన్ని. కానీ ఈరోజైతే అంత టైం కూడా లేదు నా దగ్గర. ఇంక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో పూజ అయితే కంప్లీట్ చేసుకుందాము అనుకున్నాను ఈరోజు, అందుకే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇంకా రోజు ఏమో కానీ ఈరోజైతే మంచిగా ఇలా చేసుకోవాలనిపించింది. అంటే ఫస్ట్ డే కదా, మా వారు మాల వేసుకున్న రోజు ఫస్ట్ డే ఇది వీడియో తీసింది కూడా. అందుకే నేను నాకు కూడా ఇదంతా ఒక మంచి వ్లాగ్ లాగా అయితే గుర్తుండిపోతుంది అని అయితే ఇలా వ్లాగ్ లాగా షేర్ చేసుకుందాము అని వీడియోస్ అయితే తీశాను. చాలా మంచిగా వచ్చింది వ్లాగ్ అయితే, ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా మాటల్లో పడిపోయి చెప్పడమే మర్చిపోయాను. అలానే ఇంకా దేవుడి పటాలకి పూజ అంటే బొట్లు అవన్నీ పెట్టేశాను కదా, ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ముందే అన్నీ ఆ పొంగల్ని చూసుకుంటూ ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇంకా మధ్యలో ఈ పూజకి కూడా అన్నీ సెట్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి. ఇంకా అంతా కూడా నీట్గా దేవుడి దగ్గర గౌరీదేవిని చేసుకుని అలానే దీపారాధనకి అన్నీ రెడీ చేసుకుని ప్రసాదం కూడా పెట్టేసుకుని అంతా నీట్గా చేసేసుకుని దేవుడి దగ్గర పూలు అన్నీ అలంకరించేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఉన్నట్టుండి చేంజ్ అయిపోయింది ఏంటి మీది ఇలా లేదు కదా ఇందాక అనుకుంటున్నారా? ఇది మా అత్తయ్య వాళ్ళది. ఇంకా మా వారు మాల వేసుకుంటున్నారు కదా, ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా మా వారు లేచినప్పుడే అంటే మేము లేచినప్పుడే లేచేసి పనంతా చేసుకుని వాళ్ళు కూడా ఈ విధంగా ఇంట్లో అయితే పూజ చేసుకున్నారు. ఇంకా నేనైతే ఒక చిన్న వీడియో అయితే తీశాను, అది మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నా పూజ విషయానికి వచ్చేస్తే అంతా కూడా రెడీ అయిపోయింది. రెడీ చేసేసుకుని పూజ కూడా స్టార్ట్ చేసేసాను. ముందైతే గౌరీదేవికి పసుపు కుంకుమ అన్ని అక్షింతలు పువ్వులు గంధం ఇవన్నీ చల్లేసి వేసిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా అన్ని దీపారాధన కూడా ముందే వెలిగించేసాను కదా. తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టుకుని హారతి అయితే ఇచ్చుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది పూజ ఈ విధంగా చేసుకుంటూ ఉంటే. అది కాకుండా ఇంకా మాలలో ఉండి పూజ చేసుకుంటున్నాం కదా, ఇంకా హ్యాపీగా అనిపించింది. అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్నపిల్లలు ఉన్నారు కదా అసలు కుదరదేమో అనుకున్నాము. కానీ మా వారి పట్టుదల ఎలా అంటే నేను వేసుకోవాల్సిందే వేసుకుంటాను, నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను అని అయితే అంటున్నారు. ఇంకా నేను కూడా ఏం మాట్లాడలేకపోయాను, ఎందుకులే ఇంకా దేవుడి గురించి కదా మనం ఇంకా ఏం మాట్లాడకూడదు అని అయితే అనుకున్నాను. అలా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మా వారు మాల వేసుకోవడం జరిగింది. కానీ పూజలన్నీ కూడా ఇంకా బాగా జరుగుతున్నాయి. మా వారికి ఇంకా చాలా హ్యాపీగా ఉందంట. ఇంకా అంటే రోజు ఇంకా ఇంటికి కూడా ఎక్కువ శాతం రారు కదా, ఇంకా టిఫిన్ చేసే టైంకి, నైట్ మళ్ళీ టిఫిన్ చేసే టైంకి ఈ టైమ్స్లో మాత్రమే ఇంటికి వస్తున్నారు. నేను అక్కడ టిఫిన్ చేసే టైమ్స్కి ఆయన వచ్చినప్పుడు కూడా నేను ఆయన ఉన్నప్పుడు వీడియోస్ తీశాను, మీకు అవి కూడా అప్లోడ్ చేస్తాను ఈ వీడియోలో. పూజ మొత్తము అయిపోయిన తర్వాత గుర్తొచ్చింది తలలో ఏమీ పువ్వులు పెట్టుకోలేదు కదా కదా అని అయితే. అంటే చెప్పాను కదా బ్రహ్మ ముహూర్తంలో పూజ అన్నది కంప్లీట్ చేసుకుందాము అని అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. జడ వేసుకుందాము తర్వాత చేసుకుందాము అనుకున్నాను, కానీ అంత టైము పట్టేలాగా లేదు. ఇంకా ఫాస్ట్గా ముందు పూజ చేసేసుకుందాము అని అయితే చేసేసుకున్నాను. నా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. చూడండి, నాకున్న దాంట్లోనే చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. అలానే కింద ఉంది కదా మీకు దేవుడి గది, పైన ఎందుకు పెట్టుకుంటున్నారు అంటున్నారు కదా, పైన ఉంటేనే మా పిల్లలు అసలు ఉంచట్లేదు. దాని మీదకి ఒక అడుగు వేసి అన్నీ లాగేస్తూ ఉంటున్నారు. ఇంకా కింద ఉంటే వాటి పరిస్థితి నేను అసలు ఊహించుకోలేను, అలా చేస్తారు. ఇంకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి చెప్పినా అర్థం కావడం లేదు, వాళ్ళకి చెప్పినా అర్థం చేసుకోలేని వయసు కదా. ఇంకా వాళ్ళని అలా చూసుకుంటూ అలా పైనే పెట్టుకుని అన్నీ చేసుకుంటున్నాను. ఇప్పుడు నా పూజ అయితే ఈ విధంగా జరిగింది. ఇంకా చామంతి పువ్వులు అలానే కాయలు అన్నీ కూడా ముందు రోజు మా వారన్నీ తీసుకొచ్చారు. అక్కడికి ఆయనకి తీసుకువెళ్ళాల్సిన పూజ దగ్గరికి ఆయనకి, అలానే ఆ స్వామికి తీసుకువెళ్ళాల్సిన పువ్వులు, ఇంకా మాకు కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చారు. అలసిపోయాడు మా బుడ్డోడు, ఎందుకంటే నాతో పాటు మూడు గంటలకే లేచాడు కదా, ఇంకా అలసిపోయి నిద్రపోయాడు. నిద్రపోయాడని చెప్పి నేను బట్టలు చాలా ఉంటే అవన్నీ ఉతికేసుకున్నాను. ఇక్కడ మా స్వామి వచ్చి ఇంకా టిఫిన్ చేయడానికైతే వచ్చారు. ఇంకా అవి నేను కొంచెం వీడియో అయితే తీశాను, ఇక్కడ మీతో కూడా షేర్ చేసుకుందాము అని అయితే. మాల వేసుకున్న టైంకి ఇంకా మా వారైతే ఇలా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. మా స్వామికి ఫస్ట్ రోజు టిఫిన్ అయితే ఈ విధంగా పెట్టాము. ఇంకా అక్కడ అంతా కూడా హారతి అయితే వెలిగించాలంట. ఇవన్నీ ప్రాసెస్ కూడా నాకైతే తెలీదు. నేను ఫస్ట్లో చెప్పాను కదా మేమైతే వద్దు అనుకున్నాము అని అయితే మాల వేసుకుంటుంటే, అంటే నాకు ఇలాంటివన్నీ ఏమీ తెలీదు. ఎప్పుడో నా చిన్నప్పుడు మా నాన్నగారు వేసుకునేవాళ్ళు, ఇంక అంతే. ఆయన తర్వాత నేను ఎవరిని చూడలేదు. ఇంకా అలా అని మనకి ఆ టైం చిన్నపిల్లలం కదా, మనకు అంతగా ఏమీ తెలియదు. ఇప్పుడు ఎలా చేయాలి అవన్నీ కూడా నాకు ఎక్కువగా ఏమీ తెలియదు కదా. ఇంకా ప్రస్తుతం నాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా అని అయితే నేను అంటే అంతగా పట్టించుకోలేదు, అంటే వద్దు అని అనలేదు, వేసుకోమని కూడా చెప్పలేదు. ఇంకా అలా అలా అయిపోయింది. మా స్వామికి ఇప్పుడుకి ఫస్ట్ సారి ఏం కాదు, ఇది సెకండ్ టైము. అంటే మా పెళ్ళి కాకముందు ఒకసారి వేసుకున్నారంట, నాకు కూడా తెలీదు. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం మా పెళ్ళైన తర్వాత అయితే ఫస్ట్ టైం కదా, ఇంకా నాకైతే కొత్తగా ఉంది, కానీ చాలా బాగుంది. ఇంకా మా స్వామి అయితే టిఫిన్ చేసేసి ఇంకా ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోయారు. ఇంకా ఇంటి దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత నేను పప్పునైతే నానబెట్టాను. ఇంకా మా స్వామికి మళ్ళీ సాయంత్రానికి టిఫిన్ కావాలి కదా అని అయితే, మధ్యాహ్నం ఒక్క పూటే కదా అన్నం తినేది ఆ స్వాములు. ఇంకా స్వాములకి మధ్యాహ్నం అన్నం కూడా తిన్నారు. ఇంకా మా అత్తయ్య చేసి పెట్టింది, నేను అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, మళ్ళీ ఏమైనా అంటారేమో అని భయంతో వీడియో తీయలేకపోయాను. అంటే వీటి టైంలో తీసిన అదొక రకం కానివ్వండి, స్వాములు కదా ఇంకా మళ్ళీ తినేటప్పుడు పద్దాక వీడియో తీస్తున్నావు అని కనుక అన్నారనుకోండి, నాకు ఇంకా ఏదోలాగా అనిపిస్తుంది. అందుకే ఇంకా నేను అడగలేదు, వాళ్ళు తీసుకోమని అడగలేదు, నేను ఇంకా అందుకే తీయలేదు. లేదంటే తీద్దాం అనుకున్నాను మంచిగా. మా అత్తయ్య ఇంకా మా వారికైతే స్వామికి భోజనం అయితే చేసి పెట్టారు మధ్యాహ్నం. ఇంకా నేనైతే మంచిగా రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే మూడు గంటలకు లేచాను కదా, మధ్యాహ్నం చాలాసేపు పడుకుని ఇంకా మధ్యాహ్నం నుండి నేను అంటే సాయంత్రం టైంలో చేసుకున్న పనులన్నీ కూడా మళ్ళీ ఈ వ్లాగ్లో మీతో చూపిస్తున్నాను. ఇక్కడ నేను పప్పు పోసానని చెప్పాను కదా ఉదయం టైంలో, ఇంకా పప్పును మొత్తాన్ని కడిగేశాను. ఒకటేమో సాయంత్రానికి మళ్ళీ గారెలకైతే పోసాను. మళ్ళీ రేపు అంటే మార్నింగ్కి మళ్ళీ టిఫిన్ కావాలి కదా అని అయితే ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టేసుకున్నాను. రవ్వ అలానే రెండు రెండు గిన్నెల్లో అయితే పప్పు నానబెట్టుకున్నాను. ఇంకా అవి రెండు గిన్నెలు అయితే పప్పు కడిగేసేసాను. కడిగేసి ఇంకా ఇంట్లో బయట లోపల ఇల్లు మొత్తము ఊడ్చేసాను నీట్గా. ఇంకా ఇల్లు మొత్తము ఊడ్చేస్తే మా ఇల్లు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా బుడ్డోడు చూసారా, నేను ఒక పక్కనేమో క్లీన్ చేసుకుంటూ ఉంటున్నాను, మళ్ళీ వాడేమో పాడు చేసుకుంటూ వస్తున్నాడు. ఇలా అయితే కష్టమేనండి పిల్లలతో అసలు. చూడండి, నేనేమో ఒక పక్క అంతా క్లీన్ చేసుకుంటా వస్తుంటే మళ్ళీ అన్నీ పాడు చేసుకుంటూ వస్తాడు. ఇంకా వాళ్ళతో అంతే సర్దుకుంటూ ఉండాలి వెంట వెంటనే. మన ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలంటే మనం ముందు హెల్తీగా ఉండాలి. అదే నేను చెప్పేది. మనం ఎంత హెల్తీగా ఉంటే అంత మన ఇల్లు కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం యాక్టివ్గానే ఉంటేనే కదా మనం ఇంటి పనులన్నీ కూడా చాలా చక్కగా చేసుకోగలుగుతాము. ఇంకా నేనైతే ఇల్లు మొత్తము కూడా ఊడ్చేసి నీట్గా ఇంకా పనినైతే చాలా వరకు కంప్లీట్ చేసేసుకున్నాను. ముందైతే చెప్పాను కదా పప్పు నానబెట్టింది ఇంకా కడిగేశాను అని అయితే, ఇంకా దానిని కూడా అయితే నేను మిక్సీలో వేసేస్తున్నాను. ఇంకా రోట్లో రుబ్బుదాము అనుకున్నాను కానీ కానీ పిల్లలతో ఇంకా కుదరదు, వాళ్ళు మళ్ళీ పద్దాక అక్కడికి వచ్చేసి తింటారేమో అనేసి, ఇంకా అది కాకుండా స్వామికి కదా మనము ఎంగిలి చేయకూడదు అని అయితే ఇలా మిక్సీలో అయితే వేసేసాను. ఇంకా టేస్ట్ అయితే బాగానే వచ్చాయంట స్వామి తిన్న తర్వాత ఇంకా చెప్పారు నాకు. నా మనసు అస్సలు కుదుట పడలేదు, ఎందుకంటే మిక్సీలో వేస్తున్నాను కదా ఎలా ఉంటాయో అనిపించింది. ఇంకా నేనైతే మిక్సీలో పిండిలన్నీ కూడా వేసేసుకున్నాను. అంటే గారెల పిండి మిక్సీలోనే వేసాను, ఇడ్లీ పిండి కూడా మిక్సీలోనే అయితే వేసాను. ఇంకా వేసిన తర్వాత ఉదయం నుండి వచ్చిన గిన్నెలన్నీ కూడా ఈ విధంగా కడిగేసుకుంటున్నాను. ఇంకా ఇత్తడి తపాలలో అయితే నేను పొంగల్ చేశాను కదా, అదైతే కొద్దిగా కష్టంగా అనిపించింది కడగడానికి. ఎందుకంటే నార్మల్ వాటికన్నా కూడా కొంచెం నీట్గా కడగాలి కదా అని అయితే ఇంకా నీట్గా కడిగేస్తున్నాను ఇక్కడ కూర్చుని. గిన్నెలు అన్నవి ఇంకా ఈరోజు కొద్దిగా తక్కువగానే ఉన్నాయి, అంతకు ముందువేమో అత్తయ్య కడిగేసుకుంది, ఇంకా అవి అక్కడే అట్టు పెట్టేసింది. ఇంకా నేనైతే వెళ్ళేసి ఇంకా నేను కూడా కడిగేసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. అలానే వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ అందరికీ చాలా thanks అండి. నా వీడియోస్కి ఇప్పుడిప్పుడే కొంచెం మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. అంటే వ్యూస్ వచ్చే సంగతి పక్కన పెడితే మీరందరికీ కూడా నచ్చుతున్నాయి కదా నా వీడియోస్ అనేది నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ కూడా నాకు ఇంకా మోటివేషన్ అయితే ఇస్తుంది. అందుకే నేనైతే డే బై డే వీడియో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నాకు మీరు పెట్టే కామెంట్స్ వల్ల చాలా ఎనర్జీ అయితే వస్తుంది. ఇంకా వీడియోస్ అయితే ఇంకా ఇంకా తీయాలి మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నేనైతే గిన్నెలు కడిగేశాను కదా, గిన్నెలు కడిగిన తర్వాత ఈ విధంగా అయితే ఫ్లాట్ మొత్తాన్ని కూడా నీళ్ళతో కడిగేసుకుని ఒకసారి ఈ గిన్నెలు మొత్తము కూడా వంటగదిలో పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనకి ఇంకా ఇంటి దగ్గర తర్వాత కూడా చూడడానికి నీట్గా ఉండాలి కదా అని అయితే ఇలా చేసుకుంటూ ఉంటాను. పని అయిపోయిన వెంటనే వెంటనే నీట్గా చేసేసుకోవడానికి ట్రై చేస్తాను.
సాయంత్రం గారెలు వేస్తాను అని చెప్పాను కదా, ఇంకా అప్పుడు గారెల్లోకి ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను మా స్వామికి. ఇంకా స్వామి వచ్చేసరికి ఇంకా సాయంత్రం అయిపోతుంది కదా, అంటే నైట్ అయిపోతుంది కదా, సెవెన్ థర్టీ ఆ టైంకి వస్తానని అయితే చెప్పారు. ఇంకా స్వామి వచ్చేసరికి ఈ చట్నీ కూడా వేసేద్దామని అయితే ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అలా అయితే అవుతుంది. ఇంకా ఫాస్ట్గా నేను పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవాలి కదా అని అయితే ఈరోజు నా బాధ ఎవ్వరికీ చెప్పుకోలేంది. ఎందుకంటే ఇంకా ఈరోజే కాదు, ఇక ఈ టూ మంత్స్ ఇలాగే ఉంటుందేమో నాకు తెలిసి. ఇంకా ఫస్ట్ డే కాబట్టి అలా అనిపించింది, కొద్దిగా కొత్తగా అలా అనిపించింది. మా పిల్లలు ఇంకా ఏది చేసినా కూడా ఇంకా నేను స్నానం చేయాల్సి వస్తుంది. ఈరోజు మొత్తము నాకు తెలిసి ఒక సిక్స్ సిక్స్ సెవెన్ టైమ్స్ నేను స్నానం చేసి ఉంటాను ఈరోజు. అంత అన్నిసార్లు అయితే చేశాను. ఒకసారేమో బట్టలు ఉతికానని, ఒకసారేమో నేను పూజ చేసుకుందామని, ఒకసారి మాకు ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ కామనే. ఇంకా ఇక్కడైతే చట్నీ అయితే చేయడానికి ఇంకా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా వెల్లుల్లి ఉల్లి అయితే తగలకూడదంట స్వామికి, ఇంకా అందుకే ఇంకా జీలకర్ర ఒక్కటే వేసేసి ఉప్పు వేసి పచ్చడి అయితే చేసేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిరపకాయలను అయితే వేపుకుని ఇంకా ఈ విధంగా మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా టమోటాలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. టమోటాలు అన్నవి నీరు మొత్తము మగ్గిపోయి ఇంకా పచ్చడి అన్నది మగ్గిపోతే బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఇంకా టమాటాల్లో నీరు మొత్తము కూడా మగ్గిపోయిన దాకా అలా సిమ్లో పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఇంకా ఈలోగా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేద్దామని అయితే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి నేను కూడా ఇంకా స్నానం చేసేసి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత చూడండి, ఇంకా నేను కూడా మళ్ళీ పూజ అయితే చేసుకుంటున్నాను సాయంత్రం పూట. ఇంకా మా స్వామి ఏమో ఇంకా మామూలుగా ఇంకా ఇంట్లో అన్నట్టు చెప్పడమే మర్చిపోయాను కదా, ఇంట్లో కాదు మా స్వామి పెట్టుకుంది పీఠకం అయితే టెంపుల్లోనే పెట్టుకున్నారు అందరూ కూడా. మా ఊర్లో ఇంకా చాలామంది వేసుకున్నారు. ఆ స్వాములందరూ కూడా ఇంకా పీఠకం అయితే టెంపుల్లో పెట్టుకున్నారు. ఇంకా మా స్వామి కూడా ఇంకా అక్కడే. ఇంకా అందుకే నేను ఇంకా ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఇంట్లో మళ్ళీ పీఠకం అంటే ఇంకా కష్టంగా ఉంటుంది. ఇప్పటికే మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాము, అవన్నీ మనకి తెలీదు. మేబీ ఒకవేళ అన్నీ చూసుకుంటూ ఉంటే అప్పుడు అర్థమవుతూ ఉంటుంది. చాలా వరకు మేము చాలా నీట్గా ఉండడానికి ట్రై చేస్తున్నాము. ఎందుకంటే చిన్నపిల్లలైనా కూడా వాళ్ళకి కూడా ఇంకా స్నానాలు చేయించడము, కాళ్ళు కడగడము ఇలాంటివన్నీ చెప్తున్నాను. అలానే నేను కూడా చేస్తున్నాను వాళ్ళకి చెప్పి. అంటే వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు స్నానం చేయించడం ఇలా అయితే చేస్తున్నాను. ఇంకా మేమైతే చాలా నీట్గా ఉంటున్నాము. ఇంకా ఇంట్లో పూజ అంతా కూడా ఈరోజు ఈ విధంగా అయితే మళ్ళీ సాయంత్రం పూట కూడా అయితే చేసుకున్నాను. మనసుకైతే ఎంతో ప్రశాంతంగా ఉందండి ఈరోజు నాకు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. మనం ఇల్లుని నీట్గా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో మీరే చూడండి అసలు. అందుకే అంటారేమో ఇంటిని చూసి ఇల్లాలని చూడాలని, అంటే ఇల్లుని చూస్తే ఇల్లాలని చూడక్కర్లేదు అంటారు కదా, అలా అనిపించింది ఈరోజు. మా ఇల్లంతా కూడా అంత ప్రశాంతంగా ఉంది. బయటంతా కూడా వర్షం పడింది కదా, బురద బురదగా ఉన్నా కూడా చాలా బాగుంది ఇల్లు మొత్తము కూడా. అంటే ఇంట్లో ఒక పక్కన పూజలు, ఇంకా అంతా బాగుంది అసలు. ఇంకా ప్రతిరోజు ఇలా ఉంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కాకపోతే రెండు పూట్ల దీపారాధన చేయడం అంటే కొంచెం కష్టం కదా. ఇంకా నా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇది సాయంత్రం టైంలో తీసిన వీడియో. ఇంకా సాయంత్రం అంటే ఇంకా మా స్వామి వస్తారని చెప్పిన తర్వాత తీసిన వీడియో. ఇంకా మా స్వామికి అయితే ఫోన్ చేశాను. ఇంకా నువ్వు ఒక అరగంట ముందు స్వామి వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేయని అయితే చెప్పాను. సరే స్వామి అని అయితే అన్నారు. ఇంకా స్వామి వచ్చే అరగంట ముందైతే నాకు ఫోన్ చేశారు, నేను వస్తాను స్వామి అని అయితే. ఇంకా ఆ స్వామి కోసం అయితే నేను గారెలకైతే పప్పు రుబ్బానని చెప్పాను కదా, ఇంకా మిక్సీలోనే వేశాను గారెలు అయితే. టేస్ట్ అయితే చాలా బాగున్నాయంట. మా స్వామి ఈరోజు చాలా మెచ్చుకున్నారు నన్ను. నార్మల్గా ఉన్నప్పుడు కూడా నేను గారెలు ఇన్ని తినేవాడిని కాదు, స్వామి నాకు భలే నచ్చాయి ఈరోజు గారెలు, చాలా బాగున్నాయి స్వామి అని అయితే అన్నారు. ఇంకా గారెలు చట్నీ వేసేసి అయితే మా స్వామికి పెట్టాను. ఈ వీడియో అయితే ఇంతే, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత మా స్వామి అయితే టిఫిన్ చేశారు. ఇక్కడ భిక్ష అవన్నీ అంటున్నారు కదా, నాకు అవన్నీ తెలియడం లేదు, ఇంకా అందుకే టిఫిన్ చేసేసారు అని అయితే చెప్తున్నాను. ఇంకా నేను కూడా ఇంకా ముందు ముందుకి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎందుకంటే ఇప్పుడు కార్తీక మాసం కూడా స్టార్ట్ అయింది కదా, ఇంకా మంచిగా ఉంటాయి నా వీడియోస్ అన్నీ కూడా. ప్లీజ్ మీరు అందరూ కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా స్వామి అయితే ఇంకా టిఫిన్ చేసేస్తున్నారు. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. ఓకేనా? Bye bye, thank you.